హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు సింపుల్గా ప్రిపేర్ చేసుకునే మంచి టేస్ట్తో చికెన్ కర్రీ చేసి చూపించబోతున్నాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కర్రీ చేసుకోవడానికి ఇలా ఒక గిన్నె పెట్టేసుకోండి. ఇందులోకి తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలను వేసి దోరగా వేయించేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ కూడా కొద్దిగా ఇలా దోరగా వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఒక స్పూన్ వరకు కసూరి మేతిలా నలిపి వేసుకోండి. దీనివల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ కసూరి మేతి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న 1 కిలో చికెన్ అయితే ఇందులో వేసేసుకొని తాళింపంతా కలిసేలాగా ఈ చికెన్ ముక్కలకి ఇలా మొత్తం కూడా కలిపేసుకోండి. ఇలా కలిపి మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉడికించేసుకోవాలి. 5-6 నిమిషాలు కొద్దిగా ఇలా మగ్గిన తర్వాత ఓపెన్ చేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసి ఇలా మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉడికించేసేయాలి. చికెన్లో నుంచి వాటర్ అనేది చక్కగా వచ్చేస్తుంది. ఇలా కొద్దిగా చికెన్ ఉడికిన తర్వాత మూత తీసేసి మరొకసారి కలిపేసుకోండి. చికెన్లో నుంచి చక్కగా వాటర్ వచ్చాయి కదా, ఈ వాటర్ గ్రేవీకి సరిపడతాయి. పసుపు వేసుకోండి ఇప్పుడు. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. ఇలా పసుపు కారం వేసిన తర్వాత కూడా మరొకసారి కలిపేసుకోవాలి చికెన్ ముక్కలకి పట్టేలాగా. ఇలా మొత్తం కూడా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఒక 4 అయితే పడతాయి. ఒక 4 టమాటాలు ఇలా కట్ చేసి వేసుకుని మరొక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి వేసుకొని ఈ మసాలాలు టమాటా ముక్కలు మొత్తం కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చికెన్ పైన మళ్ళీ ఒకసారి మూత పెట్టి మీడియం మంట మీద అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ కర్రీని ఉడికించేసుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించేసుకొని ఓపెన్ చేసి చూడండి, చికెన్లో అంతా కూడా చక్కగా గ్రేవీ కనిపిస్తుంది కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది చికెన్ అంతా కూడా. ఇలా ఉడికిన తర్వాత ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మీడియం మంట మీదనే చికెన్ అడుగంటకుండా ఈ మసాలా అంతా కూడా కలిపేసుకోండి. చూడండి, ఇక్కడ ఈ చికెన్లో నీళ్ళు అనేది అసలు వేయలేదు. నీళ్ళు వేయకుండా కూడా మనకి గ్రేవీ అనేది ఇలా చాలా బాగా వచ్చేసింది. చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే చక్కగా వచ్చిందండి. ఇలా మూత పెట్టేసి ఈ మసాలా వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఉడికించేస్తే సిమ్లో సరిపోతుంది. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మూత తీయంగానే మంచి వాసన వస్తుందండి చికెన్ కర్రీ అయితే. ఇందులో కసూరి మెతి కూడా వేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కసూరి మెతి వేయడం వల్ల. సింపుల్గా తక్కువ మసాలాతో ప్రిపేర్ చేసినా కూడా కూర అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో సింపుల్గా ఇలా ట్రై చేసి recipe ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి.